Hi friends, welcome back to our study house. నేను మీ సంజు సందీప్. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే గలవు. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. మొదటి అప్డేట్ మనం చూసుకున్నట్లయితే లోక్సభలో జమిలీ బిల్లు ప్రవేశపెట్టిన కేంద్రం అంటూ రావడం అయితే జరిగింది. అయితే ఈ యొక్క కేంద్ర కేబినెట్ ఆమోదించినటువంటి ఈ జమిలీ ఎన్నికల రాజ్యాంగ సవరణ బిల్లును మంగళవారం నాడైతే లోక్సభలో ప్రభుత్వం అయితే ప్రవేశపెట్టిందన్నమాట. అయితే ఒకే దేశం ఒకే ఎన్నిక పేరుతో తేనున్న ఎన్నోది 129వ రాజ్యాంగ సవరణ బిల్లును కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘవాల్ సభలో అయితే ప్రవేశపెట్టారనమాట. ఆ వెంటనే దాన్ని సంయుక్త పార్లమెంటరీ స్థాయి సంఘానికి సిఫార్సు అయితే చేయనున్నట్లు సమాచారం. అయితే మరి ఏ ఒక్క రాజ్యాంగం సవరణ కింద ఈ యొక్క జమిలీ ఎన్నికల బిల్లును ప్రవేశపెట్టారంటే గుర్తుపెట్టుకోండి, 129వ రాజ్యాంగ సవరణ బిల్లు అనమాట. ఎవరు ప్రవేశపెట్టారు దీన్ని? మన యొక్క కేంద్ర న్యాయశాఖ మంత్రి ఉంటారు కదా, అర్జున్ రామ్ మేఘవాల్, ఇతనైతే సభలో ప్రవేశపెట్టారన్నమాట, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే ఇరాన్లో హిజాబ్ చట్టం రద్దు అంటూ రావడం అయితే జరిగింది. అయితే ఈ యొక్క ఇస్లామిక్ డ్రెస్ కోడ్ను పాటించని మహిళలు ఉంటారు కదా, వారిని శిక్షించడానికి ఉద్దేశించిన వివాదాస్పద హిజాబ్ చట్టం అన్నమాట. ఇది అమలును ఇరాన్ ఇస్లామిక్ రిపబ్లిక్కు చెందిన సుప్రీం నేషనల్ సెక్యూరిటీ కౌన్సిల్ అయితే సస్పెండ్ అయితే చేసింది అన్నట్లు. అయితే దీనికి వ్యతిరేకంగా దేశీయంగా మరియు అంతర్జాతీయంగా కూడా నిరసనలు అయితే వ్యక్తం అవుతున్నాయి. సో ఈ నేపథ్యంలో ఈ నిర్ణయాన్ని తీసుకుందన్నమాట. సో ఈ కొత్త చట్టంపై గతంలో మానవ హక్కుల సంఘాలు కూడా ఆగ్రహం అయితే వ్యక్తం చేశాయి. దీన్ని క్రూరమైన చట్టంగా అమెనెస్టీ అని కూడా పేర్కొందన్నమాట. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే వికసిత్ భారత్ అర్ధికేట్ 2047 11 సంకల్పాలు అంటూ రావడం అయితే జరిగింది. మరి ఈ యొక్క వికసిత్ భారత్ 2047 ఈ 11 సంకల్పాలు ఏమైందో ఒకసారి తెలుసుకుందాం. అయితే మన భారత రాజ్యాంగం అమలులోకి వచ్చి ఇప్పటికే 75 ఏండ్లు పూర్తయిన సందర్భంగా 2047 వరకు వికసిత్ భారత్ను సాధ్యం చేయడానికైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కొన్ని 11 సంకల్పాలను అయితే ప్రకటించారన్నమాట. ఇవి మనకు అడగడానికి ఆస్కారం ఉంటుంది, జతపరచమో కానీ లేకపోతే సరైన స్టేట్మెంట్ కానీ ఇలా అడుగుతారు, మనం చెప్పలేం కదా. సో గుర్తుపెట్టుకొని సరిగా, చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే వికసిత్ భారత్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి. ఎలా అడుగుతారంటే ఇటీవల 75 ఏళ్ళు పూర్తయిన సందర్భంగా ప్రధాని మోడీ ఒక 11 సంకల్పాలను ప్రకటించారు కదా, కింది వాటిలో అవి ఏమిటి అని కూడా అడగవచ్చు. అలా చూద్దాం అవి ఏంటో. ఒకటోది సబ్కా సాత్ సబ్కా వికాస్, రెండవది అవినీతి రహిత ప్రభుత్వ వ్యవస్థలు అనమాట, మూడోది రూల్ ఆఫ్ లా పట్ల గౌరవం, 4 వలస పాలన మనస్తత్వం నుంచి విముక్తి, 5 వారసత్వ రాజకీయాలకు దూరం, 6 రాజ్యాంగం పట్ల గౌరవం, దాన్ని రాజకీయాలకు వాడుకోకపోవడం, 7 రిజర్వేషన్లు ఎత్తివేయకపోవడం, 8 మత రిజర్వేషన్లను నిలిపివేయడం, 9 మహిళా ఆధార అభివృద్ధికి భారత్ని ఉదాహరణగా మార్చడం, 10 రాష్ట్రం నుంచి దేశం వరకు అభివృద్ధి, 11 ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్. ఇవి చాలా ఇంపార్టెంట్, ఈ 11 గుర్తుపెట్టుకోండి.
నెక్స్ట్ చూసినట్లయితే భారత్లో వరల్డ్ బాక్సింగ్ ఫైనల్ అంటూ రావడం జరిగింది. అయితే భారత్లో మరో ప్రతిష్టాత్మక బాక్సింగ్ టోర్నీకి రంగం అయితే సిద్ధమైందని చెప్పొచ్చు. అయితే వచ్చే సంవత్సరం నవంబర్లో వరల్డ్ బాక్సింగ్ ఫైనల్కు మన భారత్ అయితే ఆతిథ్యం అయితే ఇవ్వబోతుంది అన్నట్లు. దీనికి తోడు ప్రపంచ బాక్సింగ్ కాంగ్రెస్ భేటీ అయితే జరగనుంది. అయితే ఈ మేరకు ప్రపంచ బాక్సింగ్ సమాఖ్య మంగళవారం ఒక ప్రకటనలో అయితే అధికారికంగా పేర్కొందనమాట. గత ఏడాది మహిళల ప్రపంచ బాక్సింగ్ టోర్నీకి వేదికైన భారత్ 2025లో వరల్డ్ బాక్సింగ్ ఫైనల్ జరగనుండడం చాలా సంతోషకరమని బాక్సింగ్ ఫెడరేషన్ అధ్యక్షుడు అజయ్ సింగ్ అయితే అన్నారన్నమాట. ప్రతిష్టాత్మక టోర్నీలకు భారత్ వేదిక కావడం గర్వంగా ఉందని, మెగా టోర్నీ ద్వారా దేశంలో బాక్సింగ్కు మరింత ఆదరణ పెరుగుతుందని ఆయన పేర్కొన్నారు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే రాష్ట్రంలో డైకిన్ 1000 కోట్ల పెట్టుబడులు అంటూ రావడం అయితే జరిగింది. ఈ యొక్క శ్రీ సిటీలో 75 ఎకరాల్లో ఏసీల తయారీ యూనిట్ల ఏర్పాటు అయితే జరగబోతుందన్నమాట. అయితే జపాన్కు చెందిన ఎయిర్ కండిషనర్ రిఫ్రిజిరేషన్ పరికరాల తయారీ కంపెనీ డైకిన్ ఇండస్ట్రియల్ 1000 కోట్ల పెట్టుబడితో ఈ యొక్క కాంప్లెక్స్ తయారీ యూనిట్లను ఎక్కడట శ్రీ సిటీలో అయితే ఏర్పాటు చేయనుందన్నట్టు. అయితే తైవాన్కి చెందిన రేచి మరియు ప్రెసిషన్ భాగస్వామ్యంతో ఈ పెట్టుబడులు అయితే పెట్టనుంది. ఈ యొక్క డైకిన్ ఇండియా రేచి ప్రెసిషన్ కలిసి ఇన్వర్టర్, నాన్ ఇన్వర్టర్ ఏసీలలో వినియోగించే రోటరీ కాంప్లెక్స్లను తయారు చేసి ఇక్కడి నుంచి కొన్ని దేశాలకైతే ఎగుమతి చేయనున్నట్లు ఆ సంస్థ అయితే ప్రకటన తెలిపిందనమాట. అయితే ఈ ప్రాజెక్టులో మెజార్టీ వాటాదారుడుగా డైకిన్ ఉంటుందని, ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలోనే పెట్టుబడులు ప్రతిపాదన కార్యరూపంకు వస్తుందని, ఈ శ్రీ సిటీలో నెలకొల్పబోయే యూనిట్తో కలిపి దేశంలో 3 తయారీ యూనిట్లు ఏర్పాటు చేస్తున్నట్లు, 75 ఎకరాల్లో ఏర్పాటు చేసిన ఈ యొక్క కర్మాగారం ఆగ్నేయ ఆసియాలోనే అతి పెద్దది అవుతుందని, దేశంలో ప్రస్తుతం 2 మిలియన్ల యూనిట్లు తయారు చేస్తున్నామని, 2030 నాటికి ఉత్పత్తి సామర్థ్యాన్ని మరి 5 మిలియన్ల యూనిట్లకు చేర్చాలనేది లక్ష్యమని చెప్పారన్నమాట. ఈ యొక్క దేశీయ మార్కెట్లో ఏసీ విక్రయాల్లో మెజార్టీ వాటా దక్కించుకోవాలన్నదే మా ఆలోచన. అలాగే ఈ ఒప్పందం వల్ల దేశీయంగా మధ్యతరగతి ప్రజలకు చౌక ధరకే ఏసీలను అందించడం సాధ్యమవుతుందని ఆ సంస్థ ప్రకటించడం జరిగిందన్నమాట. ఏం లేదు, గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క అమరావతి ఉంది కదా మనకు ఆంధ్రప్రదేశ్లో అయితే 1000 కోట్లతో ఈ యొక్క డైకిన్ అయితే పెట్టబోతున్నారు అనమాట. ఇక్కడ శ్రీ సిటీలో 75 ఎకరాల్లో ఏసీల తయారీ యూనిట్ అయితే ఏర్పాటు చేయబోతున్నారు అంతే. నెక్స్ట్ చూసినట్లయితే ఈడెన్ గార్డెన్స్లో జులాన్ పేరు అంటూ రావడం జరిగింది. అయితే భారత మహిళల క్రికెట్ జట్టుకు చేసిన సేవలకు గుర్తింపుగా ఈ యొక్క వెస్లర్ జులాన్ గోస్వామి పేరును హిడెన్ గార్డెన్స్లో అయితే ఓ స్టాండ్కి అయితే పెట్టబోతున్నారు అన్నమాట. ఇటీవల మరియు ఎవరికి ఏ ఒక్క క్రీడకు సంబంధించిన ఈ యొక్క జులాన్ అనే పేరు ఎక్కడ పెట్టారంటే మనకు కలకత్తా అన్నమాట. మనకి ఈమె పేరు వచ్చేసి ఏమిటి, జులాన్ కదా. ఈమె క్రికెట్ జట్టుకు సంబంధించిన వ్యక్తి అన్నమాట, గుర్తుపెట్టుకోండి. మంగళవారం బెంగాల్ క్రికెట్ సంఘము ఈ విషయాన్ని అధికారికంగా అయితే వెల్లడించింది. ఈ టీమిండియా తరపున జులాన్ 12 టెస్టులు, 204 వన్డేలు, 68 టీ20లు అయితే ఆడిందన్నట్లు. టెస్టులో 44, వన్డేలో 255 వికెట్లు తీసింది ఈమె. అయితే ఈ యొక్క టీ20లో 56 వికెట్ల పడగొట్టింది. జులాన్తో పాటు కల్నల్ ఎన్జే నాయర్ పేరును కూడా ఓ స్టాండ్కు పెట్టాలని క్యాబ్ అయితే నిర్ణయించింది అనమాట.
భారత సైన్యంలో విశేష సేవలు అందించిన కల్నల్ ఎన్జే నాయర్ అశోక చక్ర, కీర్తి చక్ర అవార్డులను అందుకున్నారు. అయితే ఈడెన్ గార్డెన్స్కు స్టాండ్కు నా పేరు పెట్టడం పెద్ద గౌరవంగా భావిస్తున్నా, కలలో కూడా దీన్ని ఊహించలేదు, ఇది ఎంతో ప్రత్యేకమని జూలాన్ అయితే పేర్కొన్నారు. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే రాజస్థాన్లో చిరుధాన్యాల పరిశోధన కేంద్రం అంటూ రావడం జరిగింది. అయితే రాజస్థాన్లోని బాడ్మేర్లో భారత వ్యవసాయ పరిశోధన మండలి ICAR ఆధ్వర్యంలో భారత చిరుధాన్యాల పరిశోధన కేంద్రాన్ని ఏర్పాటు చేయనున్నట్లు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి అయిన శివరాజ్ సింగ్ చౌహాన్ మంగళవారం నాడైతే తెలిపారన్నమాట. అయితే ఇందుకోసం ఎన్ని రూపాయలు 8.50 కోట్ల నిధులను వెచ్చించినట్టు కూడా వెల్లడించారు. అయితే ఇప్పటికే మౌలిక సదుపాయాల అభివృద్ధి మరియు వ్యవసాయ పనిముట్లు మొదలైన వాటిపై ఎంత 2.5 కోట్లు వెచ్చించామని, అలాగే ఈ కేంద్రానికి అధిపతి అయిన సహా ఇద్దరు శాస్త్రవేత్తలను నియమించామని లోక్సభకి ఇచ్చిన లిఖిత పూర్వక సమాధానంలో అయితే వీరు పేర్కొన్నారన్నమాట. అయితే ఈ చిరుధాన్యాల పరిశోధన కేంద్రం కోసం రాజస్థాన్ ప్రభుత్వం ఎంత 98.8 ఎకరాలను అయితే కేటాయించిందన్నమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే తెలంగాణ పోలీసులకు జాతీయ డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ అవార్డు అంటూ రావడం అయితే జరిగింది. అయితే ఈ యొక్క సాంకేతిక పరిజ్ఞానం వినియోగంలో తెలంగాణ పోలీస్ శాఖకు ప్రతిష్టాత్మకమైన 15వ జాతీయ డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ అవార్డు అయితే లభించింది అన్నట్లు. అయితే గత శుక్రవారం అస్సాం రాజధాని గువాహతిలో ఆ రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి అనురాగ్ గోయల్, అలాగే సమాచార సాంకేతిక శాఖ ప్రత్యేక కార్యదర్శి అయిన KSPV Pawan Kumar చేతుల మీదుగా అయితే ఈ అవార్డును మన తెలంగాణ పోలీస్ శాఖలోని computer services and standardisation SC Kiran Kumar, DSC S Ravichandra అయితే అందుకున్నారన్నమాట. అయితే ఈ యొక్క మేరకు డీజీపీ కార్యాలయం మంగళవారం ఓ ప్రకటన కూడా తెలిపింది. జాతీయ స్థాయిలో ఆయా రాష్ట్రాలు అమలు చేస్తున్న సాంకేతిక పరిజ్ఞానాన్ని పరిశీలించి ఈ అవార్డు కోసం ఎంపిక చేస్తారన్నట్లు. అయితే గణేష్ నిమజ్జనం సజావుగా సాగిపోయేందుకు తెలంగాణ పోలీసులు ఉపయోగించినటువంటి ఈ యొక్క సాంకేతిక పరిజ్ఞానానికి డిజిటల్ ఇంజనీరింగ్ అవార్డు లభించిన విషయం తెలిసిందే కదా. అయితే ఈ మేరకే మంగళవారం తన కార్యాలయంలో జరిగిన ఓ కార్యక్రమంలో కంప్యూటర్ సర్వీసెస్ అదనపు డీజీ యొక్క వివి శ్రీనివాసరావు మాట్లాడుతూ సాంకేతిక పరిజ్ఞానం వినియోగం తెలంగాణ పోలీస్ శాఖ దేశానికి ఆదర్శంగా నిలుస్తుందని పేర్కొన్నారన్నమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే దివ్యాంగులకు 1.15 కోట్లు అంటూ రావడం జరిగింది. అయితే దేశంలో ఈ యొక్క డిసెంబర్ 12 నాటికైతే దివ్యాంగులకు ఇచ్చే గుర్తింపు కార్డులు ఏంటిది యునిక్ డిజిబిలిటీ ఐడి లెక్క ప్రకారం చూస్తే మొత్తం దివ్యాంగుల సంఖ్య 1.1532504, అంటే 2011 జనాభా లెక్కల ప్రకారం వీరి యొక్క సంఖ్య అంటే ఎంత అన్నమాట, ఇది 1,15,32,504 మంది అన్నమాట. దీనికి 2011 జనాభా లెక్కల ప్రకారం వీరి సంఖ్య 2.68 కోట్లకు. ప్రస్తుతం గుర్తింపు కార్డుల లెక్క ప్రకారం చూస్తే అత్యధిక దివ్యాంగులు ఉన్న రాష్ట్రం ఏంటంటే ఉత్తరప్రదేశ్ అన్నమాట. మొత్తం దివ్యాంగులు యూపీలోని 12.30% ఉన్నారంట. అయితే ఆ తర్వాత స్థానంలో మహారాష్ట్ర ఉంది, అక్కడ 10.28% మంది ఉన్నారు. మొదటి స్థానంలో ఉత్తరప్రదేశ్, రెండో స్థానంలో మహారాష్ట్ర అయితే ఉండడం జరిగింది. యూపీలో ఎంత శాతం ఉన్నారో చూస్తే మనము 12.30% ఉన్నారు. మహారాష్ట్రలో 10.28% ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో చూస్తే 9.64% ఉన్నారు. అంటే మూడో ప్లేస్లో ఉందన్నమాట ఆంధ్రప్రదేశ్, గుర్తుపెట్టుకోండి.
వికలాంగులు ఉన్న ఈ దివ్యాంగులు ఉన్నారు కదా, దివ్యాంగులలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏ స్థానంలో ఉందంటే 3వ స్థానంలో అన్నట్టు. పర్సంటేజ్ ఎంత? 9.64. మధ్యప్రదేశ్లో చూస్తే 9.02 ఉంది. తమిళనాడు 8.55 5వ స్థానం అన్నమాట. కర్ణాటక చూస్తే 8.28 7వ స్థానం మనకు. నెక్స్ట్ చూస్తే తెలంగాణ వచ్చేసి మనకి ఎన్నో స్థానం ఉంది? 8వ రాష్ట్రంనా, సారీ ఏడో స్థానంలో ఉండడం జరిగింది. 7.75% ఉండడం జరిగింది అన్నట్టు దివ్యాంగులు. ఒడిశాలో 7.52. ఈ యొక్క వీటిని ఎలా అంటే ఈ యొక్క కార్డుల సంఖ్యను లక్షల్లో అన్నమాట, లక్షల్లో మనం చేస్తామన్నమాట. దేని ఆధారంగా కేంద్ర సామాజిక న్యాయం సాధికారత మంత్రిత్వ శాఖ అయితే విడుదల చేసిందన్నమాట దీన్ని అలా. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే వన్ టౌన్ ఐలాండ్లో భూకంపం అంటూ రావడం అయితే జరిగింది. ఈ మధ్య భూకంపాలు బాగా వస్తున్నాయి. మొన్న తెలంగాణ రాష్ట్రంలో కూడా అట్లా వచ్చిపోయింది కదా. సో ఈ యొక్క పసిఫిక్ ద్వీప దేశం వన్ టౌన్లో మంగళవారం భారీ భూకంపం సంభవించింది. అయితే దక్షిణ పసిఫిక్ మహాసముద్రంలో అయితే ఈ ద్వీపం వన్ టౌన్లో విపత్తు చోటు చేసుకుందన్నమాట. రిక్టర్ స్కేల్పై చూస్తే ఈ భూకంప తీవ్రత ఎంత? 7.3గా నమోదైంది అన్నట్లు. అదే ఈ యొక్క వన్ టౌన్ రాజధాని ఫోర్ట్ విలాకు పశ్చిమాన 30 కిలోమీటర్ దూరంలో అంట 57 కిలోమీటర్ల లోతులో భూకంప కేంద్రాన్ని అధికారులు గుర్తించారన్నట్లు. అయితే ఆ తర్వాత పలుమార్లు ఇదే ప్రాంతంలో 5.5 తీవ్రతతో భూమి కొన్ని సెకండ్ల పాటు కంపించడంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. అంటే వచ్చిన దగ్గరనే మళ్ళీ 2-3 సార్లు అలా రావడం జరిగింది అన్నట్టు భూకంపం అక్కనే. సో ఇక భయం ఎవరికైనా భయమే కదా, భయపడి భయాందోళనకు గురయ్యారు. పారిపోవడమే, వేరే ఉండదు భూకంపం వస్తే. అటు ఇటు బిల్డింగ్ నుంచి ఎంత పెద్ద బిల్డింగ్లు ఉన్నా బయటికి రావాల్సిందే. అయితే ఈ యొక్క భూకంపం దాటికి పలు చోట్ల చెట్లు, కొండ చర్యలు అయితే పెద్ద పెద్ద బిల్డింగులు కూడా నెలకొల్పోయాయి. పోర్ట్ విలాలో USA, UK, France సహా పలు దేశాల్లో ఈ యొక్క రాయబార కార్యాలయం ఉంటాయి కదా, ఉన్న భవనం ధ్వంసమైపోయింది పాపం ఈ భూకంపానికి. దీంతో తమ కార్యాలయ పాలన నిలిపివేసినట్లు ఆయా ఎంబసీలు ప్రకటించాయన్నమాట. ఈ యొక్క భూకంపం కారణంగా ఇప్పటి వరకు ఒక్కరు కూడా మృతి చెందినట్లు తెలుసు, ఒకరు మృతి కూడా చెందారట. అలాగే పలువురికి గాయాలైనట్టు కూడా సమాచారం. భూకంప సమయంలో ప్రజలు భయంతో ఇండ్ల నుంచి బయటకు పరిగెడుతున్న వీడియోలు సోషల్ మీడియాలో అయితే వైరల్ అయ్యాయి. ఇటీవల భూకంపం ఎక్కడ వచ్చింది మనకు? వన్ టౌన్ ఐలాండ్లో రావడం జరిగిందన్నమాట. ఎంత తీవ్రతతో వచ్చింది ఇది? 7.3గా. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అన్ని న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే. వీడియో నచ్చితే మాత్రం అలా చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends, జై హింద్.